యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. మరి ఈ ఎండాకాలపు ఎండలు మరి ఎక్కువగా లేకపోయినప్పుడు కూడా భూగర్భ జలాలు మాత్రం అడుగంటిపోయినాయి. బోర్లు వేస్తే ఎవరికైనా సరే మూడు వందల యాభై అడుగులు మరి అంత పైకి వేసినా కూడా నీళ్ళు అనేవి సమృద్ధిగా రావటం లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే భూగర్భ భూ భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయినాయి. మరి కొంతమంది వెయ్యి అడుగులు కూడా వేస్తున్నారు. అక్కడ కూడా కొంతమందికి వెయ్యి అడుగులు కూడా అతి తక్కువ నీళ్ళు పడుతుంటాయి. ఏదేమైనా కూడా భూర్గ భూగర్భ జలాలు పెరగాలంటే వర్షాలు రావాలి. వర్షాలు వస్తేనే భూగర్భ జలాలు పెరుగుతాయి. కాబట్టి ఈ రాబోయే వర్షాకాలం మంచి వర్షాలు పడినట్లుగా ప్రార్థన చేయండి. దేవుడు మరి అటువంటి వర్షాన్ని పంపిస్తే కనుక ప్రతి ఒక్కరు బోర్లు మరి చక్కగా నిండుగా ఉంటాయి. మరి నీటి సమస్య అనేది ఉండదు. ఒకవేళ వర్షాలు అంటూ రాకపోతే కనుక మరి నీటి సమస్య మన భారతదేశం అంతా ఎక్కువైపోతుంది. మరి ఎవరైనా సరే మరి పల్లెటూరు ప్రాంతంలో కాలువలు మరి ఈ యొక్క నదులు ఉన్న ప్రాంతంలో అయితే వాళ్ళు బాగానే ఉంటారు. కానీ వేరే చోట మరి మెట్ట ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మరి వర్షాలు పడకపోతే కనుక చాలా కష్టం మరి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులు ప్రార్థన చేయండి. అదేవిధంగా మీ వ్యక్తిగత కుటుంబ ప్రార్థన కూడా జ్ఞాపకం చేసుకోండి. వర్షాలు చాలా ప్రాముఖ్యం. మరి వర్షాలు పడ్డప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మరి అయినప్పటికీ కూడా మనకు వర్షాలు అనేవి చాలా ముఖ్యమైనవి. దేవుడి మాటలను దీవించాల్సి గాక. ఆమేన్.